ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత చీప్ లిక్కర్ తయారు చేస్తే అమ్ముతా ఉందని చెప్పి అంటున్నారు. నిజంగానే చీప్ లిక్కర్ తయారు చేసి అమ్ముతుంది ఈ గవర్నమెంట్?
ఇప్పుడు పచ్చకామెర్లకి అంతా వాళ్ళకి అలాగే కనబడుతుంది. గత గవర్నమెంట్లో వాళ్ళు చీప్ లిక్కర్ అమ్మారు కాబట్టి ఎంతోమంది యువకులు అయినటువంటి వాళ్ళు కార్మిక సోదరులు కోల్పోవడం జరిగింది. ఎంతోమంది ఆడవాళ్ళ తాలిబొట్లు తెగిపోయింది. దానివల్ల ప్రజలు కూడా వాళ్ళకి చెంప మీద చెల్లుమన్నట్టుగా నూట యాభై ఒకటిలో ఐదు తీసి పదకొండు సీట్లు ఇచ్చారు. వారు చేసింది తప్పు కాబట్టి ఆ తప్పు కూటమి ప్రభుత్వం చేయదలుచుకోలేదు కాబట్టి కొన్ని కోట్ల రూపాయలు నష్టమైనా కానీ ఆ చీప్ లిక్కర్ని అక్కడతో బ్రాండ్ చేసేసింది. మంచి మద్యం అమ్ముతున్నారు కాబట్టి ఇవాళ మీరు ఎక్కడైనా చీప్ లిక్కర్ అమ్ముతున్నట్టు కానీ ఎక్కడైనా మరణాలు జరిగినాయా? గత గవర్నమెంట్ నాలుగు సంవత్సరాల్లో చీప్ లిక్కర్ మరణాలు విపరీతంగా ఉన్నాయి. మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఈ పద్దెనిమిది నెలల్లో ఎటువంటి ఇది జరగలేదు. వాళ్ళకేనంటే ఏ కాడికి బురద జల్లే ప్రయత్నంతోనే ఉన్నారు. ఇవాళ లిక్కర్లో వాళ్ళు ఎంత దోచుకున్నారో ఇవాళ కింది నుంచి పై స్థాయి కూడా వాళ్ళు ఎంతమంది ఇవాళ లిక్కర్ స్కామ్లో ఉన్నారో చూస్తున్నాం. కొంతమంది అప్రూవ్లుగా మారిపోయారని చెప్పేసి వాళ్ళ మీద మాజీ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు బురద జల్లుతున్నారు.
అంటే మీ పార్టీ వాళ్ళు చేస్తున్నారంట కదా, మీ పార్టీ వాళ్ళు దొరుకుతున్నారంట కదా.
వాళ్ళ గత గవర్నమెంట్లో జోగి రమేష్ గారు వాళ్ళు లిక్కర్ సిండికేట్. కృష్ణా జిల్లాలో ఎవరిని అడిగినా జోగి రమేష్ గారు నాటు సారా కాస్తారని ప్రతి ఒక్కరూ చెప్తారు. ఆ జోగి రమేష్ గారు లిక్కర్ సిండికేట్లో ఉన్న వ్యక్తి TDP లో ఉన్న కొంతమంది లిక్కర్ వ్యాపారస్తుల్ని ఆయన ఇచ్చేసి ఆయన కొంతమందిని మభ్యపెట్టి ఇరికించాలని ప్రయత్నం చేసి ఆయన ఇరుక్కుపోయాడు. ఇవాళ ఏదో ఒక వ్యక్తిని కోర్టు కిందన పంపించినట్టు పంపించి ఆయన ద్వారా ఏదో మనకు బురద జల్లిచ్చి ఈ లిక్కర్ స్కామ్ని TDP వాళ్ళని ఇరికిచ్చేస్తే ఎక్కడితో లిక్కర్ స్కామ్ ఆగిపోద్ది అనుకుంటున్నారు. లిక్కర్ స్కామ్ ఎటువంటిది ఆగేది లేదు, దాని పూర్తి విచారణ అయిపోతుంది. రెండు మూడు రోజుల్లో షార్ట్ షీట్ మొత్తం పూర్తి అయిపోతుంది. ఎవడు తప్పు చేశాడో వాళ్ళకి మాత్రం చాలా గట్టిగా శిక్షలు కూడా పడతాయి.
అంటే.